Welcome to D6. This is Professor Vinod Kumar. ప్రమాద మంచులో రాజ్యాంగం, ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ బి Sudarshan Reddy గారు. ఉపరాష్ట్రపతి అయినంత మాత్రాన రాజ్యాంగం ప్రమాదం నుండి బయటపడేస్తాడు అనుకోవడం అదొక భ్రమ, ఉటోపియన్ ఒక స్టేట్మెంట్గా మనం చూడాలి. ఎందుకంటే కాంగ్రెసు సుదీర్ఘకాలంగా భారతదేశాన్ని పరిపాలించి ఈ రాజ్యాంగాన్ని ప్రమాదంలోకి నెట్టేసిన చరిత్ర కాంగ్రెస్ది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ 1950 నవంబర్ 26 రోజే ఆయన చాలా స్పష్టంగా చెప్పారు, మనం ఈ భారత రాజ్యాంగాన్ని రాసుకున్నాము, రాసుకున్న క్రమంలో 60 దేశాల రాజ్యాంగాలని మనం చదివాము. బట్ ఆయన 60 దేశాల రాజ్యాంగాన్ని చదివినప్పటికీ కూడా ఆ 60 దేశాల రాజ్యాంగ విలువలు అన్నీ మనం తీసుకున్నామని కాదు. అక్కడ దాంట్లో ఉత్తమమైన వాటి మాత్రమే కొన్ని మనం ఎన్నుకున్నాం. దాంట్లో ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలు, ఇంకా ఇతర కొన్ని ముఖ్యమైన అంశాలు మాత్రం మనం రాజ్యాంగంలో ఇతర దేశాల నుండి తీసుకున్నాం. కానీ అసలు రాజ్యాంగము అంటే 1935 యాక్ట్. ఈ 1935 యాక్ట్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళకు, ఈవెన్ సిక్కులకు, ముస్లింలకు, క్రైస్తవులకు అందరికీ రిజర్వేషన్లు, రిప్రజెంటేషన్ ఉండగా 1947లోనే, అంటే 1947 యాక్ట్ ఏదైతే ఉందో, ఈ యాక్ట్ ఏదైతే ఉందో భారత రాజ్యాంగం యాక్ట్ తీసుకొచ్చిందే కాంగ్రెస్. సో ఈ కాంగ్రెస్ ఈ యాక్ట్ తీసుకొచ్చిన క్రమంలో వీళ్ళకున్న మొత్తం రిజర్వేషన్లు రద్దు చేసింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ బీసీలకు ఉండే, ఎస్సీలకు ఉండే, ఎస్టీలకు ఉండే, అలాగే సిక్కులకు ఉండే, ముస్లింలకు ఉండే రిజర్వేషన్లు, మహిళలకు ఉండే. సో వీళ్ళందరికీ రిప్రజెంటేషన్లో భాగంగా విద్య, ఉద్యోగ, అలాగే రాజకీయ రంగాల్లో రిజర్వేషన్లు ఉండేది. కానీ ఎప్పుడైతే 1947 యాక్ట్ వచ్చిందో అప్పుడు ఒక ఎస్సీ ఎస్టీలకు తప్ప మిగతా వర్గాలందరికీ కూడా రిజర్వేషన్ రద్దయినాయి. ఎవరు చేసిండ్రు ఆ పని అంటే కాంగ్రెస్. సో ఇదే కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి మాట్లాడుతున్నాడు ఇప్పుడు ప్రమాద మంచులో రాజ్యాంగం. అంటే 1935 యాక్టులో అద్భుతంగా మనకు ఈ అందరికీ అవకాశాలు ఉన్నప్పుడు వీటన్నిటినీ రద్దు చేసిన చరిత్ర కాంగ్రెస్ అయినప్పుడు, 1947 యాక్ట్లో రద్దు అయినప్పుడు ఆ అంశాన్ని ప్రమాదంలో ఉన్నదనే విషయాన్ని, అప్పుడు ప్రమాదం జరిగిన విషయాన్ని పాపం మా ఉపరాష్ట్రపతి అభ్యర్థికి తెలియదేమో, మా ఉపరాష్ట్రపతి అభ్యర్థి చదవలేదేమో. ఎందుకంటున్నా ఈ మాట అంటే, స్వతంత్రం వచ్చిన తర్వాత బీసీలు మాకు రిజర్వేషన్లు కావాలని కొట్లాడుతున్నారు, స్వతంత్రం వచ్చిన తర్వాత మహిళలు మాకు రిజర్వేషన్లు కావాలి, రిప్రజెంటేషన్ కావాలని కొట్లాడుతున్నారు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇవాళ క్రైస్తవులు మాకు ఏ రిజర్వేషన్లు ఇవ్వండి అని కొట్లాడుతున్నారు. స్వతంత్రం వచ్చిన తర్వాత సిక్కులు మాకు రిప్రజెంటేషన్ రిజర్వేషన్లు ఇవ్వండి అని కొట్లాడుతున్నారు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ వర్గాలు బడుగు బలహీన వర్గాలన్నీ కూడా రిజర్వేషన్ల కోసం కొట్లాడుతున్నాయి. స్వతంత్రం వచ్చిన తర్వాత మాకు రిజర్వేషన్ల వర్గీకరణ కావాలని కొట్లాట స్టార్ట్ అయింది. కానీ స్వతంత్రం రాకముందే ఈ రిప్రజెంటేషన్ ఈ వర్గాలకు ఇచ్చిన చరిత్ర 1935 యాక్ట్లో ఉన్నదనే విషయం ఎంతమందికి తెలుసు? ఎంతమందికి తెలుసు? ఆ 35 యాక్ట్లో ఉన్న ఈ రిజర్వేషన్ల అంశాన్ని రద్దు చేసిన చరిత్ర కాంగ్రెస్ది. ఈ కాంగ్రెస్ పార్టీ ఇవాళ రద్దు చేసి రిప్రజెంటేషన్ లేకుండా చేసిన చరిత్ర కాంగ్రెస్ది. అప్పుడే రాజ్యాంగానికి ప్రమాదం ఏర్పడింది. అప్పుడే రాజ్యాంగంలో ఏ వర్గాలైతే బడుగు బలహీన వర్గాలకి, మహిళలకి, సిక్కులకి, ముస్లింలకి, క్రైస్తవులకి రిప్రజెంటేషన్ రద్దయింది, బీసీలకు రద్దయింది. సో అంటే 1947 యాక్ట్లోనే కాన్స్పిరసీ జరిగింది. అది కాంగ్రెస్ చేసిన చరిత్ర. మరి అప్పుడు ప్రమాదంలో 1935 యాక్ట్లో ఉన్నంత అద్భుతమైన రిప్రజెంటేషన్ థియరీ 47 యాక్ట్ వచ్చాక ఎందుకు రద్దయిందో ఒకసారి ఉపరాష్ట్రపతి గారు చెప్పాలి నాకు. ఎందుకంటే ఆయన సుప్రీంకోర్టు న్యాయమూర్తి దాకా పనిచేశాడు. ఆయన సాల్వాజుడుం కేసులో కావచ్చు, ఇంకా ఇతర తీర్పుల్లో అద్భుతమైన తీర్పులు ఇచ్చాడు. బ్రహ్మాండంగా రాజ్యాంగాన్ని పరిరక్షణ కృషి చేశాడు. బట్ ఆయన ఇవాళ ఒక న్యాయమూర్తి, హైకోర్టు న్యాయమూర్తి, ఇన్ఛార్జి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన ఒక బీసీ న్యాయమూర్తి ఆరోపించినట్లుగా ఆయన యాంటీ బీసీ అండ్ యాంటీ బడుగు బలహీన వర్గాలకు ఆయన అని చెప్పి ఆయన అభ్యర్థి, ఆయన మనస్తత్వము ఈ వర్గాలకు రిప్రజెంటేషన్ ఇవ్వని అభ్యర్థిత్వం, రెడ్డి ఆధిపత్యం ఇంటర్నల్గా ఉండే మనిషి అని చెప్పేసి ఆ న్యాయమూర్తి నాకు మెసేజ్ పెట్టడం జరిగింది. సో కాబట్టి అంటే ఇవాళ చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఉపరాష్ట్రపతి గారు ఇవాళ మాట్లాడుతున్న మాటలు బీజేపీని ఉద్దేశించిన మాటలు. నేనేమంటున్నానంటే బీజేపీ ఏదో మొత్తం రాజ్యాంగానికి మొత్తం అద్భుతాలు చేసిందని నేను మాట్లాడట్లేదు. లేదా బీజేపీ వచ్చిన తర్వాత రాజ్యాంగంకు సో ఇవాళ మొత్తం బడుగు బలహీన వర్గాలకు అందరికీ రిప్రజెంటేషన్ ఇచ్చిందని మాట్లాడట్లేదు. గతంలో కాంగ్రెస్ మహిళలకు రిజర్వేషన్ లేకపోతే ఆ మహిళలకు రిజర్వేషన్లను ఇవాళ ఇచ్చిన చరిత్ర, అంటే చట్టం తెచ్చిన చరిత్ర ఇవాళ బీజేపీ దక్కుతుంది. బట్ దాంట్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలు కూడా బీజేపీ ఇవ్వలేదు. ఇవాళ మిగతా వర్గాలకు ఈ క్యాస్ట్ సెన్సస్ చేస్తానని చెప్పేసి చేయని చరిత్ర కాంగ్రెస్ది. క్యాస్ట్ సెన్సస్ మంచిది అని చెప్పి ఒకవైపు ఉపరాష్ట్రపతి అభ్యర్థి మాట్లాడుతూనే మరి అదే కులం ఆధారంగా రిజర్వేషన్లు రద్దయిన చరిత్ర ఎందుకు చెప్పట్లేదు?
ఎందుకు మాట్లాడట్లేదు ఉపరాష్ట్రపతి గారు? ఉపరాష్ట్రపతి గారు ఆ రోజుల్లో 1947 యాక్ట్ వచ్చినప్పుడే కాంగ్రెస్ కాన్స్పిరసీ చేసి ఇవాళ మొత్తం ఈ బడుగు బలహీన వర్గాలకు అన్యాయం చేసిన చరిత్ర కాంగ్రెస్ది. దాంట్లో అని రాజ్యాంగం అప్పుడే ప్రమాదం అంచులో పడిపోయింది. దానికంటే బ్రిటిష్ వాళ్ళ రాజ్యాంగమే అద్భుతం. బ్రిటిష్ రాజ్యాంగం 1935 యాక్టే కరెక్టు, వాళ్ళు అందరికీ మిగతా వాళ్ళకి అవకాశాలు ఇవ్వగలిగినారు. అదే బ్రాహ్మణ సమాజ్ పార్టీ ఏదైతే కాంగ్రెస్ వచ్చిన తర్వాత కానీ ఇది రద్దయింది. ఈ బ్రాహ్మణ జనతా పార్టీ కూడా దాన్ని ఇవాళ వాళ్ళకు అనుకూలంగానే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకురాగలిగింది. దానికి లేని ఈ 50% సీలింగ్ ఇవాళ ఈ 42% వచ్చేసరికి మాత్రం, బీసీలకు వచ్చేసరికి మాత్రం దీని పేరు మీద రాజకీయాలు చేస్తూ చట్టం చేయకుండా ఇవాళ దుర్మార్గం చేస్తున్నా కూడా ఇలా గొప్ప పని చేస్తుందని చెప్పేసి ఇవాళ కాంగ్రెస్ తనకు తాను జబ్బలు జరుచుకుంటున్నది. ఆ జబ్బలు జరుచుకున్న కాంగ్రెస్ను ఇవాళ కాంగ్రెస్ బలపరిచిన వ్యక్తిగా ఇవాళ జస్టిస్ బి Sudarshan Reddy గారు ఇవాళ ఉపరాష్ట్రపతి అభ్యర్థి కాగానే ఆయనకు రాజ్యాంగం మొత్తం ఇవాళ ప్రమాదం అంచులో పడిపోయినట్టుగా అర్థమవుతున్నది. అంతకుముందు 1947లోనే ఇవాళ భారత రాజ్యాంగము ప్రమాదం అంచులో పడిపోయిందనే విషయాన్ని వారికి మరి అర్థమైందో అర్థం కాలేదో నాకు తెలియదు. లేదంటే అర్థమైనా అర్థం కానట్టుగానే నటిస్తున్నాడో ఏమో, లేకపోతే వాస్తవ చరిత్రను బయటికి చెప్పడానికి ఇష్టం లేదేమో. బట్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసునిగా రాజ్యాంగము అంబేద్కర్ రాసినప్పటికీ ఆయనే చాలా స్వయంగా ఒప్పుకున్నాడు, ఈ రాజ్యాంగాన్ని కాల్చే వ్యక్తులలో నేను ఉంటానని, మొదటి వ్యక్తినని. ఇవాళ రాజ్యాంగం గొప్పదే, కానీ రాజ్యాంగ విలువలు గొప్పయే, కానీ ఇవాళ ఏ వర్గాలకైతే ప్రయోజనాలు కావాలో ఆ వర్గాలకు ప్రయోజనాలు ఈ రాజ్యాంగం ద్వారా రాలేదు. 95 ఏళ్ల రాజ్యాంగం చరిత్ర చెప్తుంది మనకు, ఇవాళ దాని అమలు తీరు సక్రమంగా లేదు. అది భూమి హక్కును ఈ వర్గాలకు బహుజనులకు ఇవ్వలేకపోయింది ఒక ప్రాథమిక హక్కుగా. అది ఇవాళ విద్యా హక్కును ప్రాథమిక హక్కుగా ఇవ్వలేకపోయింది. అది అలాగే వైద్యం హక్కును ఒక ప్రాథమిక హక్కుగా ఇవ్వలేకపోయింది. అలాగే సంపద కూర్చుకునే హక్కును ఒక ప్రాథమిక హక్కుగా ఇవ్వలేకపోయింది. అలాగే ఇవాళ బహుజనులంతా కూడా, మహిళలు బహుజనులంతా కూడా ఇలా అన్ని సర్వ హక్కులను ఇవాళ ఇవ్వలేకపోయింది. మీకు స్పష్టంగా కనబడుతుంది, సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థను మొదలుకుంటే హైకోర్టు న్యాయ వ్యవస్థల వరకు ఇవాళ మహిళలకు ప్రాతినిధ్యం ఏది, బడుగు బలహీన వర్గాల ప్రాతినిధ్యం ఏది, సంపదలో వాళ్ళ వాటా ఏది, రాజకీయ అధికారంలో వాళ్ళ వాటా ఏది? తెలంగాణలో ఇంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు కదా ఉపరాష్ట్రపతి అభ్యర్థి Sudarshan Reddy గారు. ముఖ్యమంత్రితో సహా తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ మనకు ఎవరున్నారు? ముఖ్యమంత్రితో సహా ఎక్కువ రెడ్లు ఎన్ని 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 మంత్రి పదవుల్లో ఉన్నారు, ఎంతమంది ఎంపీలుగా ఉన్నారు, ఎంతమంది ఎమ్మెల్యేలుగా ఉన్నారు? మరొకసారి వారు చెప్పాలా. రాజ్యాంగం ఊరికే చేతిలో పట్టుకుని రాహుల్ గాంధీ తిరిగినంత మాత్రాన రాజ్యాంగం అమలైనట్టు కాదు. ఇవాళ 46 మంది ఒక్క రెడ్డి సామాజిక వర్గం నుండి ఎమ్మెల్యేలు ఉంటే మరి ఏం మాట్లాడని Sudarshan Reddy? ప్రమాదం అంచులో పడిపోయినట్టు కాదా సామాజిక న్యాయం? తెలంగాణలో 19 మంది ఉంటారా బీసీలు?
కేవలం 42% చట్టం చేసి దాన్ని ఇవాళ గవర్నర్ గారి చేత ఆమోదింప చేసుకొని, లేదంటే వాళ్ళు ఆమోదించకపోతే రెండవసారి చట్టం చేసి పంపించి దాన్ని చట్ట రూపంలో ఆమోదించుకొని జీవో తెస్తే పోయే నష్టమేంది, ఏం జరుగుతుంది? మరి న్యాయమూర్తి గారు చెప్పాలి, మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారు. ఈడబ్ల్యూఎస్ లేని 50% సీలింగు బీసీలకు 42% వాటకి ఎట్లా వస్తుందో ఆ న్యాయమూర్తి గారు చెప్పాలా? సో కాబట్టి ఇవాళ ప్రమాదము కేవలము ఒక్క బీజేపీ ద్వారా మాత్రమే లేదు, కాంగ్రెస్ను కూడా ఇది ప్రమాదంలో నెట్టేసింది. అందుకే what Congress and Gandhiji have done for untouchables అని బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మహత్ గ్రంథమే రాసిండు. ఆ గ్రంథంలోనే స్పష్టం చేసిండు. సో ఇవన్నీ కూడా వాస్తవాలను మాట్లాడుకోకుండా ఇవాళ శూద్రులకి అతిశూద్రులకి అన్యాయం జరిగిందనే విషయాన్ని మహాత్మా జ్యోతిరావు పూలే నుండి మొదలుకుంటే ఇవాళ మాన్యశ్రీ కాన్షీరాం దాకా ఇవాళ ఈ దేశంలో తీరని అన్యాయం చేసింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి వాళ్ళు చెప్పిన తీరుని కానీ, అలాగే బ్రిటిష్ వాళ్ళే మాకు న్యాయం అని చెప్పిన విధానం కానీ, ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కరు ఇవాళ బ్రిటిష్ వాళ్ళతో కలిసి పనిచేసి ఆ కాస్త హక్కులు కనుక ఇవాళ ఈ వర్గాలకు తీసుకురాకపోతే ఇవాళ ఈ వర్గాల పరిస్థితి ఏంది? ఈ మనుధర్మ శాస్త్రంలో, ఈ అగ్రవర్ణ ఆధిపత్యంలో, ఈ అగ్రవర్ణాలకు ఉపయోగపడే రాజ్యాంగం ద్వారా రాజ్యాంగం ఏనాడో ప్రమాదంలో పడిపోయింది, ఏనాడో ఈ త్రివర్ణాలకు పరిమితం అయిపోయి, ఏనాడో ఇవాళ మొత్తం కాన్స్పిరసీగా 1947 యాక్టే అది ఒక బ్రాహ్మణికల్ కాన్స్పిరసీ కాన్స్టిట్యూషన్గా మారిపోయింది. సో అందుకే అంబేద్కర్ ఏమన్నాడు, నేను ఇవాళ ఈ రోజు నుండి అంటే 1946 47 November 26 onwards we are entering in two societies in India. One is రాజ్యాంగపరంగా ఓటు అందరికీ సమానమే, అలాగే మనము సమానత్వ సిద్ధాంతానికి రాజ్యాంగంలో ఉంది, బట్ సామాజికంగా ఆర్థికంగా రాజకీయంగా అసమానత్వంగా సాంస్కృతికంగా అసమానత దేశంలో ఉంది. అన్ని రకాల అసమానతలు, కులపరమైన అసమానతలు, ఆర్థికపరమైన అసమానతలు, సాంస్కృతికమైన అసమానతలు, రాజకీయ అసమానతలు ఇవన్నీ కూడా దేశంలో ఉన్నాయి. సో వాటిని పరిష్కరించడమే రాజ్యాంగం మౌలిక లక్ష్యం. అది లక్ష్యం నెరవేరకపోతే మొదటి వ్యక్తిని నేనే కాల్చేస్తా అన్నాడు అంబేద్కర్ రాజ్యాంగాన్ని. మరి నెరవేర్చబడ్డాయా? మరి నెరవేర్చబడడంలో మొదటి ముద్దాయి కాంగ్రెస్ కాదా? తర్వాత బీజేపీ కదా. సో కాబట్టి ఇవాళ ఈ రెండు పార్టీలు, ఉత్తరాది పార్టీలు, బ్రాహ్మణికల్ పార్టీలు, మనువాద పార్టీలు భారత రాజ్యాంగాన్ని ప్రమాదం అంచులో నెట్టేశాయి. కేవలము బీజేపీ మాత్రమే ప్రమాదం అంచులో నెట్టేయలేదు భారత రాజ్యాంగాన్ని. ఆ విషయాన్ని Justice Sudarshan Reddy గారు మరి ఎంత తొందరగా గమనిస్తే అంత మంచిది. ఒకవేళ గమనించకపోతే మనం ఏం చేయలేము. వారు రేపు ఒకవేళ ఆ ఓట్లు వచ్చి ఆయన ఉపరాష్ట్రపతి గెలిచినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఒకవేళ ఇవాళ ఆత్మ ప్రబోధంతో లేదా సెక్యులర్ పార్టీలు లేదా తెలుగువాడని ఏపీ ఎంపీలు, అట్లాగే తెలంగాణ వాడని ఇవాళ బీఆర్ఎస్ ఎంపీలు, అలాగే ఇవాళ తెలంగాణ వాడని బీజేపీ ఎంపీలు, ఇట్లా వాళ్ళు కనుక ఒకవేళ ఆయన వైపు ఆత్మ ప్రబోధన కనుక ఓటేస్తే, విప్పు ధిక్కరించి ఓటేస్తే గెలిచినా గెలవచ్చు, చెప్పలేము. బట్ ఇవాళ ఒక బ్రాహ్మణవాది, ఒక మనువాది గెలవడం కంటే కూడా కొంత ప్రోగ్రెసివ్ రెడ్డి అంటే బ్రాహ్మణేతరుడైన రెడ్డి గెలవడం వల్ల కొంత ప్రోగ్రెసివ్, కానీ అనుకున్నంత ప్రోగ్రెసివ్నెస్ అయితే కాదు, విప్లవాత్మకమైన మనుషులు అయితే కాదు, విప్లవాత్మకంగా రాజ్యాంగం తీర్చిదిద్దిన వాళ్ళు, పునరుద్ధరణ చేసిన వాళ్ళు అయితే కాదు. సో ఈ విషయంలో మీ యొక్క అభిప్రాయాన్ని, మీ ఉపరాష్ట్రపతి గారు ఇచ్చిన కామెంటు ఏదైతే ఉందో, రాజ్యాంగం ప్రమాదంలో పడిపోయిందా, నిజంగానే పడిపోయిందా అనే విషయంలో మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయాల్సిందిగా ఈ సందర్భంగా నిక్కచ్చిగా ప్రజల పక్షాన నిలబడి కొట్లాడుతున్న ఛానల్ ఆర్పిఐ లక్ష్యం బాబాసాహెబ్ అంబేద్కర్ లక్ష్యం భారత రాజ్యాంగ మౌలిక లక్ష్య సాధన. ఇంకా రాజ్యాంగంలో అనేక మార్పులు రావాల్సిన అవసరం ఉంది. ఇంకా రాజ్యాంగం సమూలంగా ఇవాళ బహుజనులకు అనుకూలంగా చట్టాల మౌలిక మార్పులు రావాల్సిన అవసరం ఉందని ఈ D6 డీజాక్ ఎండీగా అలాగే ఆర్పిఐ పార్టీ అధ్యక్షునిగా నేను భావిస్తున్నాను. మీరు భావిస్తున్నారా? మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. జై భీమ్, జై పూలే, జై పెరియార్, జై భారత రాజ్యాంగం, జై జై భారత రాజ్యాంగం.